అచ్యుతం కేశవం రామనారాయణం కృష్ణదామోదరం వాసుదేవం హరే శ్రీధరం మాధవం గోపికావల్లభం జానకీనాయకం రామచంద్రం భజే. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటూ welcome to Sravani vlogs. ఇప్పుడు మీరు చూసే పూజలు తెలంగాణలోని మంచిర్యాల జిల్లా నస్పూర్లో జరుగుతున్నాయండి. ఇవి ఫిబ్రవరి 15వ తారీఖే స్టార్ట్ అయిపోయాయండి ఆల్రెడీ. ఇది మార్చి 6వ తారీఖు వరకు, గురువారం వరకు జరుగుతాయండి ఈ పూజలు. ఇవి శ్రీ కృష్ణ కాలచక్రం, శ్రీ వైష్ణవ ఆయుత చండి అతిరుద్రం, శ్రీ సీతారామ సామ్రాజ్య పట్టాభిషేకం అండి. ఇది 86వ విశ్వశాంతి మహాయాగ మహోత్సవాలండి. చాలా బాగా జరుగుతున్నాయండి పూజలు అయితే. టిఫిన్స్ కానీ అన్నప్రసాదాలు కానీ అక్కడ పెడుతున్నారండి. ఎలాంటి ఫీజు, టికెట్స్ అవి ఏమీ లేవండి. 27వ తారీఖు అయితే గురువారము ఉదయం 7 గంటలకి శ్రీ సుదర్శన సహిత మహాలక్ష్మి హోమం అండి. సాయంత్రం 5 గంటలకి 8 సంవత్సరాల లోపు అమ్మాయిలకి బాలా పూజలండి. ప్రత్యేక సరస్వతి పూజార్చనలు, శ్రీ కృష్ణ కాలచక్ర యంత్ర లక్ష దీపోత్సవాలండి. ఇవి 27వ తారీఖు. 28వ తారీఖు శుక్రవారం ఉదయం 7 గంటలకి అష్టలక్ష్మి సహిత విశేష చండీ హోమంలండి. సాయంత్రం 5 గంటలకి అమ్మవారికి లక్ష కుంకుమార్చన, 10,000 దశ సహస్ర అంటే 10,000 అండి, వెండి రజిత కమలములతో పుష్పార్చన. అలాగే 1st తారీఖు అండి, మార్చి 1కి ఉదయం 7 గంటలకి విశేష నక్షత్ర సహిత నవగ్రహ శాంతి హోమంలండి. సాయంత్రం 6 గంటలకి శ్రీ భూనీల సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవం అండి. అలాగే 2వ తారీఖు ఆదివారం ఉదయం 7 గంటలకి విశేష చండీ హోమం అండి. సాయంత్రం 5 గంటలకి శ్రీ పద్మిని ఉషా సమేత సూర్యనారాయణ కళ్యాణ మహోత్సవం అండి. అలాగే 3వ తారీఖు సోమవారం ఉదయం 7 గంటలకి అమృత మృత్యుంజయ పశుపాత హోమంలండి. సాయంత్రం 6 గంటలకి శ్రీ గోదా రంగనాథ స్వామి వారి కళ్యాణ మహోత్సవంలండి. అలాగే 4వ తారీఖు మార్చి మంగళవారం ఉదయం 7 గంటలకి వివాహం కాని వారికి మరియు సంతానం లేని వారికి ప్రత్యేక హోమములండి. అలాగే సాయంత్రం 5 గంటలకి సువర్చల సమేత ఆంజనేయ స్వామివారి కళ్యాణం అండి, కళ్యాణ మహోత్సవము. అలాగే 5వ తారీఖు బుధవారము ఉదయం 7 గంటలకి ద్వాదశ 12 రాసుల వారికి ప్రత్యేక శాంతి హోమములు. ఉదయం 11 గంటలకి శ్రీ సీతారామస్వామి వారికి సహస్ర కలశములతో అభిషేక కార్యక్రమం అండి. అలాగే సాయంత్రం 6 గంటలకి శ్రీ సీతారామ సామ్రాజ్య పట్టాభిషేక మహోత్సవాలండి. ఇంకా లాస్ట్ రోజు అండి, మార్చి 6వ తారీఖు గురువారము ఉదయం 11 గంటల 57 నిమిషములకు మహాపూర్ణాహుతి అండి. గురు పూజ, అవబృత స్నానం. అలాగే సాయంత్రం 5 గంటలకి శ్రీ కృష్ణ ఉట్టి కొట్టుట శ్రీ రాధాకృష్ణ శాంతి కళ్యాణ మహోత్సవం అండి. అలాగే శ్రీ రాధా గోవింద పట్టాభిషేక మహోత్సవం అండి. ఇంకా ఇది లాస్ట్ రోజు అండి పూజ. చాలా బాగా జరుగుతున్నాయండి పూజలు అయితే, చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ. ఇంతకుముందు అయితే ఈ 16వ తారీఖు నుండి అయితే ఇంకా చాలా బాగా జరిగాయండి అన్ని పూజలు. సుబ్రహ్మణ్య స్వామికి, లక్ష్మీదేవికి, గణపతి దేవికి, నరసింహస్వామికి చాలా బాగా జరిగాయండి. గోపూజలు అన్నీ ఎంతో చక్కగా జరుగుతున్నాయండి. నేనైతే వీడియో అలానే పెట్టేశానండి. ఇది అమ్మ వాళ్ళకి ఇంటి దగ్గరే అండి ఈ నస్పూరు. మా అమ్మ వాళ్ళు అప్పుడప్పుడు వెళ్తున్నారండి. ఇవి అప్పుడప్పుడు తీసిన వీడియోస్ అన్నీ నేను ఇలా క్లిప్పింగ్స్ యాడ్ చేసి పెట్టానండి. ఎవరైనా నియర్ బై ఉన్న వాళ్ళు వెళ్తారు కదండి, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని ఈ వీడియో పెట్టానండి. పూజలు అయితే చాలా చక్కగా జరుగుతున్నాయండి ప్రతిరోజు. ఎవరైనా దగ్గరగా ఉన్న వాళ్ళు వీలుంటే వెళ్ళండి. బాయ్ అండి.
బ్రహ్మణస్పతిః.
దేవి పరిపూర్ణం తదస్తుతే అనయ ధ్యాన ఆవాహనాది వత్స సహిత గోమాత పంచోపచార పూజనేన సిద్ధ్యర్థం చింతిత మనోరథ సిద్ధ్యర్థం వత్స సహిత గోమాత అనుగ్రహ ప్రసాద సిద్ధి ద్వారా మమ కుటుంబానాం అఖండ సౌభాగ్య సిద్ధ్యర్థం అష్టైశ్వర్య ప్రాప్తి సిద్ధ్యర్థం సకల దేవత సంపూర్ణ అనుగ్రహ కృప కటాక్ష సిద్ధ్యర్థం ప్రీత్యర్థం యథాశక్తి శ్రీ వత్స సహిత గోమాత సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం ప్రీత్యర్థం అన్యోన్య బ్రాహ్మణ సహాయేన వత్స సహిత గోమాత
భగస్య ద్రవ్యాణి యజ్ఞస్య సత్యం చంద్రమాః ఆపస్తత్సత్యమాభరణ ప్రజావేకామస్సమృధ్యత
एवास्यां परिगृह्णाति
तान् वै ग्रन्थिः तन्मिथुनं
मिथुनमेवास्य तद्यज्ञे करोति प्रजननाय
ప్రజాయతే ప్రజయా పశుభిరయజమానः यो वेदान् ब्रह्मणो वेद
तस्मै
प्रजां ददुः। ब्रह्मग्रन्थिमुहूर्तः सुमुहूर्तो अस्तु।
मुहूर्तकाले
पुष्पवान् प्रजावान् पशुमान् भवति। पुष्पवान् प्रजावान् पशुमान् भवति। यो अपावायतनं वेद अग्निर्वा अपावायतनं।
రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ జయ జయ రామ జయ జయ రామ ఆనంద రామ जनों के संकट क्षण में दूर करे।
జయ జయ రామ జయ జయ రామ ఆనంద రామ కళ్యాణ.
ओम जय जगदीश हरे।